Hi friends, welcome back to my channel. ప్రతిరోజు ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే ఇల్లు ఇల్లాలు పిల్లలు అనే సీరియల్ నిజంగా అసలు ప్రతిరోజు మన ఇంట్లో జరుగుతున్న కథలాగే అనిపిస్తూ ఉంటుంది. అంటే మన ఇంట్లో అంటే మన చుట్టుపక్కల మన అంటే అంతా జరిగే సొసైటీని ఇలా కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అయితే ఈరోజు సీరియల్లో ఏం జరిగిందో చూద్దాం. ఈరోజు అసలు రామరాజు గా ఒక గుర్తింపు తెచ్చుకుని ఆ రైస్ మిల్ అంటూ పెట్టుకొని తనకంటూ ఒక ప్రత్యేకతను సంపాదించుకున్నాడు రామరాజు. అయితే రామరాజు పిల్లలుగా ఉంటూ అయితే వీళ్ళు ధీరజ్ ఇంకా నడిపోడు అంటూ సాగర్ ఇద్దరూ కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారని రామరాజు కోపగించుకుంటున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే నా సాగర్ భార్య నర్మద ఈరోజు తన తండ్రి పుట్టినరోజని తన తండ్రికి గిఫ్ట్ ఇవ్వాలని తను చాలా ఆశపడుతుంది. ఇది తన తండ్రి 50వ పుట్టినరోజని తన తండ్రికి తను కష్టపడి సంపాదించి ఒక వాచ్ కొనిపెట్టాలని ఎప్పటి నుంచో అనుకునేది. అది 50వ పుట్టినరోజుకి నెరవేరుతుందని అనుకునింది. అనుకున్నట్టుగానే ఆ బర్త్డేకి తనంతట తాను తన ఓన్ ఎర్నింగ్తో ఒక వాచ్ అయితే కొనగలిగింది. కానీ అది తన తండ్రి చేతికి ఇవ్వగలుగుతుందా లేదా అని బాధపడుతున్న సమయంలో సాగర్ వచ్చి నర్మదని వెంట తీసుకుని వెళ్ళి తన తండ్రి దగ్గరికి తీసుకువెళ్తాడు. చూడు నర్మద, మనం భయపడుతూ దూరంగా ఉంటే ప్రేమ ఎప్పుడూ దగ్గరవ్వదు. కాబట్టి మనమే మీ నాన్న దగ్గరికి వెళ్దాం. మీ నాన్నకి కోపం ఉండొచ్చు, కానీ కన్న కూతురు ఇంటికి వచ్చి బర్త్డే విషెస్ చెప్తుంటే ఆ శుభ సందర్భంగానైనా మీ నాన్న ఆ విషయంలోనైనా మీ నాన్న కోపం తగ్గుతుంది. నువ్వు వెంటనే ఈ ప్రయత్నం చేసి చూడు, నేను వెంటనే తీసుకువెళ్తానని చెప్పేసి వెంటనే వాళ్ళ నాన్న దగ్గరికి అయితే తీసుకువెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మ చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే తన కన్న కూతురు అన్న ఫీలింగ్తో తను అసలు దగ్గరికి తీసుకుపోతుంటే తన తండ్రి మాత్రం అసలు తన భార్యను కూడా ఆపి కూతురు దగ్గరికి వెళ్లకుండా చేస్తాడు. అంతేకాదు, అసలు లేచిపోయావు అంటూ నన్ను ఎంత అవమానిస్తున్నారో నీకేం తెలుసు? మీ అల్లుడు ఏం చేస్తుంటాడు అంటే నేను ఏం చెప్పగలను? నా అల్లుడు రైస్ మిల్లో పనిచేస్తున్నాడని చెప్పగలనా? గవర్నమెంట్ జాబ్ చేస్తున్న కూతురు ప్రేమించి ఎవరితోనో లేచిపోయింది. అది కూడా ఒక అర్హత లేని వాడి కోసం తండ్రిని కాదనుకొని, తండ్రి చూసిన సంబంధాన్ని కాదనుకొని వెళ్ళిపోయింది. వాడు రైస్ మిల్లో పనిచేస్తున్నాడు, ఏ అర్హత లేని వాడిని పెళ్లి చేసుకుందని చెప్పాలా? అయినా నువ్వు నాకు వాచ్ కొనిస్తే నేను ఇవన్నీ మర్చిపోయి నిన్ను కూతురుగా వాడిని అల్లుడుగా యాక్సెప్ట్ చేస్తానని ఎలా అనుకున్నావు అంటూ ఇక తన తండ్రి అయితే సూటిపోటి మాటలంటూ నర్మదని చాలా బాధ పెడతాడు. ఇక తర్వాత అయినా నా సంగతి పక్కన పెట్టు, నాకు ఎంత అవమానంగా ఉంది అంటే నా కూతురు చచ్చిపోయింది అని నీళ్ళు వదిలేసుకున్నాను. నా కూతురు లేచిపోయిందని కాదు, అందరికీ చచ్చిపోయిందని చెప్తున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు నర్మద తండ్రి. అది కాదు నాన్న, నేను ఏ తప్పు చేయలేదు నాన్న, నేను ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటున్నాను నాన్న అనగానే, చూడు నువ్వు సంతోషంగా ఉన్నావు, కానీ నువ్వు ఒకవేళ నీ ఉద్యోగం చేసే దగ్గర నీ భర్త ఏం చేస్తున్నాడు అంటే రైస్ మిల్లో పనిచేస్తున్నాడని గర్వంగా చెప్పగలవా? నా భర్త ఈ స్థాయిలో ఉన్నాడని నువ్వు గర్వంగా చెప్పగలవా అంటూ అనేసరికి తన తండ్రి అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పలేకపోతుంది నర్మద. దాంతో చాలా బాధపడుతుంది నర్మద. ఇక నర్మదకి ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం నేనే కదా. నాకంటూ ఒక స్థాయి ఉండుంటే ఈరోజు తన తండ్రి చేత నర్మద ఇన్ని మాటలు పడేది కాదు కదా అని అనుకుంటూ ఉంటాడు సాగర్. ఇక వెంటనే ఆ వాచితో సహా నర్మదని కూడా గెంటేస్తాడు తన ఇంటి నుంచి. ముందు నువ్వు బయటికి నడు అంటూ గెంటేసి వాచ్ని కూడా విసిరేస్తాడు. ఆ వాచ్ వచ్చి సాగర్ కాళ్ళ మీద పడుతుంది. ఇక దాంతో పగిలిపోయిన ఆ వాచ్ని తీసుకుని సాగర్ చాలా బాధపడుతుంటాడు. ఇలాంటి అర్హత లేని వాడి కోసం ఈ తండ్రిని ఇంత ఆస్తిని కాదనుకొని ఎవరినో అనామకుడిని పెళ్లి చేసుకున్నావు. వాడు పనివాడిలాగానే బ్రతుకుతాడు, వాడికంటూ సొంతంగా ఏముందని అంటూ ఇక నిలదీసి అడిగేసరికి ఇక ఏం సమాధానం చెప్పలేకపోతుంది. ఇంకెప్పుడు నా ఇంటికి రాకు, నా కూతురు చచ్చిపోయిందని నీళ్ళు వదిలేశాను, ఇంకెప్పుడు వచ్చి మీ అమ్మకి ఆశలు పెంచకు, చూడు నీ కూతుర్ని ఇంకోసారి ఇంట్లోకి రానిస్తే నువ్వు కూడా చచ్చిపోయావని నీళ్ళు వదిలేసుకుంటాను అని చెప్పేసి తన భార్యకు కూడా వార్నింగ్ ఇస్తాడు నర్మద తండ్రి. ఇక దాంతో ఏడ్చుకుంటూ పాపం చాలా బాధపడుతూ గుండెను ముక్కలు చేసిన దాంతో వెళ్ళిపోతుంది. ఇక బండి మీద వెళ్తూ వెళ్తూ ఆగి బాధపడుతూ ఉంటుంది. ఆగు సాగర్, ఒక నిమిషం ఆపు అనగానే, ఏమైంది నర్మదా, ఎందుకు ఏడుస్తున్నావు? అయినా మీ నాన్న ఇలా అంటారని బాధపడతారని నీకు ముందే తెలుసు కదా. ఏదో మనం మీ నాన్న మారుంటాడు అని అనుకున్నాం, కానీ మీ నాన్న మారలేదు. అయినా ఈ కోపం మాత్రం ఎన్ని రోజులు ఉంటుంది? ఎక్కువ రోజులు ఉండదులే నర్మదా, కొద్ది రోజులైతే ఆ కోపం తగ్గిపోతుంది అనగానే, నీకు మా నాన్నలో కోపం కనిపిస్తుంది సాగర్, కానీ నాకు ఒకప్పుడు కోపమే కనిపించేది, కానీ బాధ కనిపిస్తుంది సాగర్. తన అల్లుడు ఏం చేస్తున్నాడు అని అడిగితే ఒక సమాధానం చెప్పుకోలేని స్థాయిలో మా నాన్నున్నాడు అంటే అని బాధపడుతూ ఉంటుంది. మా నాన్న బాధలో కూడా అర్థం ఉంది కదా సాగర్ అంటూ ఉంటే, అదేంటి నర్మదా అలా అంటావు? అది మా నాన్న రైస్ మిల్, మా నాన్న రైస్ మిల్లో మా నాన్నకి తోడుగా పనిచేస్తూ నేనున్నాను, అందులో తప్పేముంది? అయినా నేను రైస్ మిల్లో పనిచేస్తున్నానని నీకు పెళ్ళికి ముందే తెలుసు కదా అనగానే, తెలుసు సాగర్, కానీ నాది బాధ కాదు వేదన. అసలు ఎంత ఎంత లోన్లీనెస్కి గురవుతున్నానో తెలుసా, నలిగిపోతున్నాను. అయినా అసలు నీకు ఎందుకు అర్థం కావట్లేదు? నేను కూడా నీకు ముందే చెప్పాను సాగర్, పెళ్ళికి ముందే చెప్పాను, మా నాన్న గవర్నమెంట్ ఉద్యోగం ఉంటేనే పెళ్లి చేసుకుంటాడు, పెళ్ళికి ఒప్పుకుంటాడు అని అంటే నువ్వు సరే గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకుంటాను అని మాట ఇచ్చావు కదా, మరి ఏమైంది సాగర్? ఆ మాట గురించి ఆలోచించడమే లేదు అంటూ నర్మదా సాగర్ బాధపడుతూ ఉంటారు. ఇక నర్మద అడిగిన దాని గురించి కూడా కరెక్టే కదా అని సాగర్ ఆలోచనలో పడతాడు. ఇక తర్వాత ప్రేమ ధీరజ్ ఇద్దరు ఎగ్జామ్కి రెడీ అయ్యి అంటే ధీరజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది ప్రేమ ఎగ్జామ్ సెంటర్ దగ్గర. ఏంటి ఇక్కడ నిల్చున్నావు, ఎగ్జామ్కి టైం అవుతుంటే ఎగ్జామ్కి రాకుండా ఇక్కడ నిల్చున్నావేంటి అనగానే, అది కాదే ధీరజ్ ఇంకా రాలేదు అనగానే, అయినా ఎగ్జామ్కి టైం అవుతుంది పదవే, ఇంకా టైం లేదు అనగానే, సరే నేను వస్తాను మీరు వెళ్ళండి అనగానే, సరే మనం వెళ్దాం పదవే, తను ధీరజ్ వచ్చాక వస్తుంది అని చెప్పేసి అనగానే అంతలోనే ధీరజ్ వస్తాడు. ధీరజ్నైతే హడావిడి చేసి తొందర తొందరగా రమ్మని చెప్పేసి టెన్షన్ పెట్టేసి లోపలికి తీసుకువెళ్తుంది. ఏరా హాల్ టికెట్ తెచ్చావా లేదా అనగానే, హాల్ టికెటా ఇదిగో తెచ్చాను అంటూ మొత్తం దాన్ని చుట్టలు చుట్టలు చుట్టేసి తీసుకొస్తాడు. ఏంట్రా అది హాల్ టికెట్ అనుకున్నావా ఇంకేదైనా పొట్లం అనుకున్నావా, అలా చుట్టలు చుట్టేశావు? అలా చుడితే ఏంటే, హాల్ టికెట్ అయితే తెచ్చాను కదా అనగానే, సరే సరేలే నువ్వెప్పుడు మారవు కానీ ఓం రాయి దాని మీద అనగానే, ఓమా అది ఓం అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఏరా ఓం రాయడం కూడా తెలీదా అంటూ అమాయకంగా అడుగుతుంది ప్రేమ. అంటే రాయడం పెన్ను లేకుండా రాయడం తెలీదు అని జోకులు వేస్తూ ఉంటాడు ధీరజ్. అయ్యో రామ, నీ గురించి నాకు తెలుసు, అందుకనే స్పేర్గా 2 పెన్స్ తీసుకొచ్చాను తీసుకో అంటూ పెన్ ఇస్తుంది. నాకు తెలిసే నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని అని చెప్పేసి ఇద్దరు కలిసి అయితే వెళ్తారు. ఎగ్జామ్ సెంటర్కి వెళ్తూ ఉంటే, ఏరా బాగా చదివినావు కదా, బాగా అన్నీ గుర్తు తెచ్చుకుని రాయి, 90% రావాలి అంటూ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటుంది ప్రేమ ధీరజ్ మీద. అంటే ఏంట్రా ఆగిపోయావు అంటూ అడుగుతుంది. ఏం లేదు, నువ్వు మరీ నా మీద ఓవర్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటున్నావు కదా, అందుకు కాస్త డౌట్ వచ్చింది అనగానే, ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఏంట్రా, రాత్రంతా చదివావు కదా అనగానే, ఎక్కడ చదివాను, చదువుతున్నంతసేపు నిద్రే వచ్చింది, నీ బాధ భరించలేక బుక్ ఓపెన్ చేసి కూర్చున్నాను అంటూ ధీరజ్ అనగానే, ఇక సరే సరే పద అంటూ లోపలికైతే వెళ్తారు. ఎగ్జామ్ హాల్లో కూర్చుంటారు. ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ ఇవ్వగానే ధీరజ్కి చుక్కలు కనిపిస్తాయి. ఎందుకంటే తను చదివింది ఏది అందులో ఉండదు, తనకి తెలిసింది ఏది రాదు కాబట్టి ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తర్వాత ఏంట్రా అంతా ఓకేనా, వచ్చా అన్నీ వచ్చాయా అనగానే, ఏంటి వచ్చేది, హాల్ టికెట్ నెంబరు, మాత్రం రాశాను, పేరు హాల్ టికెట్ నెంబర్ మాత్రమే రాశాను అనగానే అయ్యో అనుకుంటూ ఇక వెంటనే తన పేపర్ తీసి చూపిస్తుంది. ఇక ధీరజ్ కూడా రాస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరు రాస్తుండగా ఇన్విజిలేటర్ చూస్తాడు. ఏయ్ లే అంటూ ధీరజ్ని లేపి పేపర్ తీసుకుంటాడు. ఏమ్మా నువ్వు కూడా లే అని చెప్పేసి ప్రేమ పేపర్ కూడా తీసుకుంటాడు. వాళ్ళిద్దరి పేపర్ చూసి ఒకసారిగా షాక్ అయిపోతాడు ఇన్విజిలేటర్. అసలు ఆ ఎగ్జామ్ పేపర్లో ప్రేమ ఏం రాసుంటుంది? ఒకవేళ ధీరజ్ గురించి ఏమైనా రాసుంటుందా? చదువు ధ్యాసలో అనుకొని ధీరజ్ జపం జపిస్తూ ఏదైనా రాసుంటుందా? మరి వీళ్ళిద్దరు రాసిన ఎగ్జామ్కి ఇన్విజిలేటర్ ఎందుకు అంత షాక్ అయ్యాడు? ఆ పేపర్ చూసిన తర్వాత ధీరజ్ కూడా ఎందుకు ఇంత షాక్ అయ్యాడు? మరి ధీరజ్ ప్రేమ ఏం రాస్తే అది గుడ్డిగా రాసేశాడా? అసలు ఏం జరిగింది? మరి ఒకవేళ నిజంగానే వాళ్ళిద్దరూ సేమ్ రాసి ఒకవేళ ఆన్సర్సే రాసుంటే వాళ్ళిద్దరిని డిబార్ చేయబోతున్నారా?
అందరికీ నమస్కారం.
మరి అసలు ఏం జరగబోతుంది అనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. నాకైతే వాళ్ళిద్దరూ అంటే ప్రేమ తన మనసులో ఉన్న ప్రేమని ధీరజ్కి తెలిసేలా చేసిందేమో అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది? మరి తర్వాత ఏం జరగబోతుంది అనేది తెలియాలంటే ఈ వీడియోని అంటే రేపటి వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.